ఏదో ఆది మానవుడు చెట్లాకులు కట్టుకున్నాడు, జంతు చర్మాలు కట్టుకున్నాడు అని చెప్తారు. అది పిట్టకథలు. ఇప్పటికుండరు, ఆఫ్రికన్ అడవిలో ఇప్పటికుండరు వాళ్ళందరూ. అది అప్పటి నుంచి ఉంది, ఇప్పటి నుంచి ఉంది. ఎవడేం మారలేడు. మనం మనలాగానున్నాం, వాళ్ళు వాళ్ళలాగానే ఉన్నారు. ఇదంతా పిట్టకథలు, ఎవడు ఒప్పడదని. ఒప్పేటోళ్ళు ఒప్పుతారు కానీ నేను ఒప్పను. అయితే ఈ సనాతన ధర్మం నా జాతి, నీ జాతి, నీ ధర్మం నా ధర్మం, మన ధర్మం. ఈ జగతికి ఏమి ఇచ్చి లేదని నువ్వు పూజ చేస్తావు, నీకేం తక్కువైంది ఈడ? ఇది సమాధానం. ఏమి ఇచ్చిలేము, ఎందుకు మీరు వెళ్తున్నారు, ఏం తక్కువడింది? చూడు, నీవు సెడి దేవునికి పేరు తీసుకురాకు. నీవు సెడిపోయి నీవు తప్పు చేసి నీ తప్పును భగవంతుని మినేసి భగవంతుని అంగట్ల వ్యాపారం చేయొద్దు. ధర్మద్రోహానికి ప్రాయశ్చిత్తం లేదు. పెయితోన తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం ఉంది, నోటితో తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం ఉంది, ఒకరిని చంపితే కూడా ప్రాయశ్చిత్తం ఉంది. ధర్మద్రోహానికి ప్రాయశ్చిత్తం లేదు.